ఫ్రెండ్స్, చాలామంది అయితే టూ పీస్ సెట్ కూడా చూపించండి అక్క డ్రెస్సెస్ అంటున్నారు. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. అంటే చున్నీ అలానే dress అయితే వస్తుంది. కలర్ అయితే ఎక్సలెంట్ అండి, ఇంకా చాలా బాగా నచ్చేసింది కలర్ కాంబినేషన్ అయితే నాకు. ఇలా చున్నీ అలానే టాప్ వస్తుంది మనకి. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్. జార్జెట్ క్లాత్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ ఆప్షన్ ఇది. మనకి తక్కువ బడ్జెట్లో చాలా గ్రాండ్ లుక్ వచ్చింది చూడండి. ఖాళీ కూడా మనకి చాలా ఎక్కువగా వచ్చింది. ప్రిల్స్ మోడల్ ఫ్రాక్. ఇది వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ లోపే వచ్చేసింది. ఫోర్ సెవెంటీ ఆ రేట్లో పడింది. ఆ రేట్కి అసలు బాగుంటుందా లేదా అనుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. హ్యాండ్స్కి అయితే మనకి లైనింగ్ రాలేదు, ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చింది. త్రీ బై ఫోర్త్ వరకు ఉంటాయి. అలానే బ్యాక్ ఫ్రంట్ కూడా మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కొంచెం పైకి ఉంది. అలానే ట్యాజిల్స్ కూడా ఇచ్చారు. ట్యాజిల్స్ కూడా చాలా నీట్గా హెవీగా ఇచ్చారు చూడండి. లుక్ అయితే చాలా బాగుంది. మనం ఇలా స్టిచ్ చేయాలి సారీ తీసుకున్నా కూడా లైనింగ్స్ అలానే స్టిచ్చింగ్ ఛార్జ్ అన్నీ కలుపుకున్న మనకి సెవెన్ హండ్రెడ్ అలా అయిపోతుందండి ఖచ్చితంగా. అలాంటిది ఇది మనకి స్టిచ్ చేసి వస్తుంది. ప్రిల్స్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసింది ఫ్రంట్. ఆ రేట్కి అయితే చాలా అంటే చాలా బెస్ట్ ఇది. దీని లింక్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, చెక్ చేయండి. లోపలంతా కూడా ఓవర్లాక్ వచ్చిందండి. ఆ రేట్కి మనకి ఇంత నీట్గా వస్తుంది లోపల అనుకోలేదు. నడుం దగ్గర నుంచి సైడ్ అంతా కూడా ఓవర్లాక్ వచ్చింది. లోపల లైనింగ్ కూడా చూడండి ఖాళీగానే వచ్చింది, మరీ చిన్నగా ఇవ్వలేదు. స్టిచ్చింగ్ అంతా కూడా లోడింగ్ పద్ధతిలో ఉందన్నాను కదా. ఆఖరికి షోల్డర్ దగ్గర కూడా చూడండి ఖర్చు అనేది బయటికి రాకుండా మనకి నీట్గా లోడింగ్ పద్ధతిలో జాయిన్ చేశారు. ఇంకా ఎక్సలెంట్ ఉంది అదైతే. చున్నీ అయితే మనకి ఇంత వెడల్పు అయితే వచ్చింది. చున్నీకి కూడా మనకి సమోసా లేస్ అయితే వచ్చిందండి. చాలా నీట్గా వచ్చింది అది కూడా. మనకి దీనికి దారాలు వస్తాయేమో అన్న ప్రాబ్లం కూడా లేదు. దీనికి కూడా చివరంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసారు చూడండి. ఇంత మంచి ఫినిషింగ్తో ఇంత మంచి కలర్ కాంబినేషన్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. లింక్ మన ఛానల్లో పోస్ట్లో ఉంటుంది. ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.